హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Suresh Ashwini kitchen. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో simple and tasty semiya payasam చేసి చూపిస్తానండి. ప్లీజ్ మీరు ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు సేమియా వేసి ఎర్రగా వేయించుకోవాలండి. ఎర్రగా వేగిన తర్వాత పక్కన ఒక గిన్నెలో మూడు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్లు వేసి మరిగించి ఎర్రగా వేగుతున్న సేమియాలోకి వేసి కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు పడుతుంది. ఫ్లేమ్లో టు మీడియం పెట్టి ఉడికించుకోవాలి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. మీరు ఈ పాయసం ఇలా చేయడం వల్ల చిక్కపడదండి సేమియా పాయసం చల్లారిన తర్వాత కూడా. చూసారు కదండి, సేమియా సగం ఉడికింది. సగం ఉడికిన తర్వాత ఒక హాఫ్ కప్పు మిల్క్ మేడ్ అండి. ఇది వే ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, చిక్కదనం కూడా వస్తుంది సేమియాకి. మిల్క్ మేడ్ వేసిన తర్వాత బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. నేను మిల్క్ మేడ్తో పాటు వన్ కప్పు షుగర్ కూడా వేసానండి. షుగర్ టేస్ట్ తక్కువ అనిపించిందని అనిపించిందని. చూసారు కదండి, మిల్క్ మేడ్ వేయడం వల్ల పాయసం కొంచెం చిక్కబడింది. బాగా కలుపుతూ ఉడికించండి. తర్వాత వన్ కప్పు షుగర్ వేసి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి.
తర్వాత ఒక ఒక పది లేదా పదిహేను ఇలాచీని చితకొట్టి వేయాలండి. వల్ల చాలా బాగుంటుంది, ఇలాచీ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇలాచీ వేసిన తర్వాత బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత సేమియా పాయసం రెడీ అయిపోతుంది. పక్కన ఒక పొయ్యి మీద ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హాఫ్ కప్పు జీడిపప్పు, హాఫ్ కప్పు ద్రాక్ష వేసి ఎర్రగా వేయించుకొని ఉడుకుతున్న పాయసంలోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఉడికిన కోసం సర్వ్ చేసుకోవాలి. అంతే, simple and tasty semiya. Please ఎలా ఉందో చెప్పండి. చూసారు కదండి, simple and tasty semiya payasam ready. Thank you for watching.